Hi friends, welcome back to our channel. నేనైతే ఈరోజు వచ్చేసాను unlimited కి. నా కోడలి బర్త్డే ఉందన్నమాట. తన కోసం డ్రెస్ కొనడానికి అయితే వచ్చాను. తనకి టూ ఇయర్స్ ఇప్పుడు. ఇక్కడైతే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, రీజనబుల్ ప్రైస్లో వస్తాయి. అందుకని నేనైతే unlimitedకి వచ్చేసాను. చూడండి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయి కదా ఫ్రాక్స్. నేనైతే ఇది బై చేశాను. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నాకు ఇది చాలా బాగా నచ్చింది. కాస్ట్ అయితే ఫైవ్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ పడింది. ఇది చాలా రీజనబుల్ ప్రైస్ కదా. బర్త్డే డ్రెస్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఉండేటివి కూడా త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. కాటన్వి అన్నీ చిన్నపిల్లలకైతే చాలా కంఫర్ట్ ఉంటాయి. ఈ షాప్ వచ్చేసి అన్నమయ్య సర్కిల్ దగ్గర అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి కదా. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you for watching. This is Swarna from Tirupati. Bye friends.